హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అదిరిపోయేటట్టు శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రై రైతులకైతే రైతు భరోసా అందియాలని అయితే ప్రభుత్వం అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగింది. కాబట్టి ముందుగా వచ్చేసి మనకైతే ఏ ఏ రైతులకైతే రైతు భరోసా అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా లేదంటే గతంలో ఇచ్చే ఐదు వేల రూపాయలు ఇస్తుందని చాలామందికి రైతన్నలకి డౌట్ అయితే ఉంది. సో దాంతోపాటు మొన్నటి దాకా మనకైతే పది ఎకరాలు అనుకున్న రైతు బంధు ఈసారి వచ్చేసి ఏదైతే ఐదు ఎకరాల వరకు అంటున్నారు కదా, సో మొత్తంగా మనమైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. అలాగే రైతు భరోసా కానీ రైతు బంధుకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. కాబట్టి కొంచెం రైతన్నలు సపోర్ట్ అయితే చేయాలి. కాబట్టి వీడియోని మాత్రం లైక్ చేయండి. ఛానల్కి అయితే కొత్తగా ఎవరైతే రైతన్నలు విజిట్ అయి ఉంటారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం వచ్చేసి ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి ఏకంగా పదిహేను వేల రూపాయలు హామీ అయితే ఇచ్చారు సీఎం గారు. గతంలో ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా మన రైతన్నలకి ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. దాంతోపాటు ఈసారి ఐదు ఎకరాల వరకే రైతు భరోసా అందియాలని అనుకుంటున్నారని చాలామంది రైతన్నలు మాట్లాడుకుంటున్నారు కదా. సో మీకు ఒక్కొక్కటి అప్డేట్ అయితే ఇస్తాను. ముందుగా చూసుకుంటే మనకైతే ఈసారి తెలంగాణలో పది ఎకరాలు ఉన్న రైతన్నలకి రైతు భరోసా కట్ ఆఫ్ ఇక్కడ వరకు అయితే మన గైడ్ లైన్స్ ప్రకారంగా ఇక్కడ వరకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనే మనకైతే వార్తలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మన తెలంగాణలో ఏదైతే రైతులకి రైతు భరోసా పథకం తీసుకొచ్చారో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పథకం ఇప్పుడైతే అది క్యాన్సిల్ అయ్యి అదే ప్లేస్లో రైతు భరోసా అయితే వచ్చింది. సో మీకు రెండింటికి డబ్బులు అయితే రావు, ఒకటే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. ఈ డబ్బులు కూడా మనకైతే పది ఎకరాలు ఉన్న రైతన్నలకి వానాకాలం పంట వేసిన రైతులు అన్నలు ఎవరైతే ఉంటారో ఒక కోటి ముప్పై తొమ్మిది ఎకరాల లక్షలైతే ఎకరాలు అయితే ఉన్నాయి మన తెలంగాణలో. సో వీటికి రైతు భరోసా అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో ఈ డబ్బులను మనకి దసరా పండుగ ఏదైతే ఉందో సో దసరా పండుగ ముందు నుంచి రైతన్నల ఖాతాలో దాదాపుగా ఐదో తారీఖు నుంచి అయితే రైతన్నల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది మనకైతే వార్తలు అయితే ఉన్నాయి. అదేవిధంగా వచ్చేసి ఆర్థిక శాఖ వాళ్ళకైతే మనకి వ్యవసాయ సీఎం గారు అయితే ఆదేశించారు ఏమని, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే నిధులు అయితే ఉన్నాయో సో అవి అయితే స్వీకరించాలని. సో ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఒకసారి ఇవ్వాలంటే పదివేల కోట్లు అయితే మనకైతే ఖర్చు అయితే వస్తుంది. కాబట్టి ఈసారి ప్రభుత్వం పదిహేను వేల కోట్లు అంటే ఒక ఐదు వేల కోట్లు ఎగస్ట్రా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈసారి రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మనకైతే ఇంకా క్లారిటీ అయితే లేదు కాబట్టి సో వాళ్ళ ఏ అప్డేట్ వచ్చినా సరే ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా గతంలో హామీ ఇచ్చారు. సో ఈసారి హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తారా ఇవ్వరా మనకైతే డౌట్ అయితే ఉంది కాబట్టి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకైతే వీడియో అయితే తీసుకొస్తా. ఈ వీడియో వచ్చేసి మీకైతే ఐదో తారీఖు వరకు అయితే మీరు వెయిట్ చేయండి, మీకు రావాల్సిన అమౌంట్ వచ్చేస్తాయి. అలాగే ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా డేట్ అయితే తెలుసుకుంటారు. సో దాంతోపాటు పది ఎకరాలు ఉన్న రైతులు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసిండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా వరకు అయితే మన ఛానల్కి అయితే రైతన్నలు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మీ నుంచి కోరేది ఒకటి, ఒక లైక్, అలాగే ఛానల్కి అయితే కొత్తగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం.